నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, అందులో మహర్షులు వారి యొక్క పిల్లల గురించి మాట్లాడుతున్నాం. అలా జమదగ్ని మహర్షికి నలుగురు కుమారులు ఉన్నారు. వారిలో అందరికంటే చిన్నవాడు పరశురాముడు. పరశు అంటే గొడ్డలి. యాక్చువల్గా ఆయన రాముడు ఆయన పేరు. ఆయన చేతి ఆయుధం పరశు కాబట్టి పరశురాముడు అంటారు. అతడు చిన్నవాడైన ఉత్తమ గుణ సంపన్నుడు, అన్ని శాస్త్రాల యందు నిపుణుడు, క్షత్రియులను అంతమొందించినవాడు, జితేంద్రియుడు కూడాను. ఔరోమునికి జమదగ్ని మున్నగు నూరుగురు కుమారులు ఉన్నారు, వంద మంది కొడుకులు అన్నట్టు. వారికి వెయ్యి మంది పుత్రులు కలిగారు. సో వంద మంది కొడుకులకు ఇంకొక వెయ్యి మంది పుత్రులు. ఈ విధంగా భూమండలం అంతా భృగువంశ సంతతి వ్యాపించింది. బ్రహ్మకు ధాత విధాత అని మరో ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారి వలనే ఈ లోకంలో నిరంతరాయంగా ప్రాణుల పుట్టుక, ధారణ, పోషణ జరుగుతోంది. వారు మనువుతో పాటు ఉండేవారు. వారి యొక్క సోదరి లక్ష్మి శుభ లక్షణాలు గల ఆమెకు కమలం నివాస స్థానం. ఆకాశంలో సంచరించే తురగాలు ఆమెకు మానసపుత్రులు. వరుణికి జ్యేష్ఠ అనే భార్య యందు బలుడనే పుత్రుడు, సురనందిని అయిన సుర అనే పుత్రిక జన్మించారు. అన్నకాముకులైన ప్రజలు అన్నార్తులై ఒకరినొకరు భక్షించే పరిస్థితి వచ్చినప్పుడు సర్వ ప్రాణికోటి వినాశకమైన అధర్ముడు పుట్టాడు. సో అన్నానికి తినటానికి అలవాటు పడ్డ వాళ్ళు అది దొరకనప్పుడు ఒకరినొకరు తినే పరిస్థితి వచ్చినప్పుడు మొత్తాన్ని కూడా చంపేవాడైనటువంటి అధర్ముడు పుట్టాడట. ఆ అధర్మునికి నిరృతి భార్య, ఆమెకు నైరుతులనే భయంకరమైన రాక్షసులు జన్మించారు. వారు నిరంతరాయం పాపకర్మల పట్ల ఆసక్తి కలిగి ఉండేవారు. వారి పేర్లు భయం, మహాభయం, మృత్యువు. మృత్యువు ప్రాణులను అంతమొందిస్తాడు. వానికి భార్యాపుత్రులు లేరు. సో ఇక్కడ చదివానండి ఒక సైకాలజీ దానికి సంబంధించి ఒక స్టడీ. సృష్టిలో ప్రతి దానికి ప్రాణం అనేది ఉంటుందట. ప్రాణం కూడా ఎలా అంటే it can feel. Even మన ఇంట్లో ఉండే ఒక చెక్క బల్ల, ఒక గ్యాస్ బండ, ప్రతి దానికి కూడా ఒక ఏమంటారు ఒక శక్తి అన్న వాడు కూడా నేను చెప్పలేను, ఎలా చెప్పాలి దానికి, ఒక స్థితి అయితే ఉండిద్దట. ఈవెన్ చెట్టుకు సంబంధించి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అది ప్రూవ్ అయింది, దానికి ప్రాణం ఉంది, ఫీల్ అయిద్దని. అలా రాయి రప్ప వాటికి కూడా అంట. అలా ఇప్పుడు చూడండి, భయానికి, మహాభయానికి, మృత్యుకి, లైక్ మనం ఫీల్ అయ్యే వాటికి కూడా ఒక రకమైన ఉంటాయి అనమాట. ఎవరిని పట్టుకోవాలి, ఎవరిని పట్టుకోవద్దు. ఒంట్లో ఉన్న రోగాలు కూడా అంతే. నువ్వు బాగా బాధపడుతూ నేను ఇంకా బాధపెడుతూనే ఉంటాయి. ఏ ఏమందరూ ఇది అనుకుంటే పక్కకి వెళ్ళిపోయింది. భయపడుతూ ఉంటే ఊహించడం కూడా నుంచి భయపెడతా ఉంటాయి. నువ్వు భయపడతలేదంటే దెయ్యం భూతం నీ నుంచి వెళ్ళిపోయింది అన్నట్టు. సో అది విషయం ఇక్కడ. తామ్ర తామ్రకాకి, శేని, భాసి, ధృతరాష్ట్రి, సుఖి అనే లోక విఖ్యాతులైన ఐదుగురు కన్యలను కంది.
ఓకే, తామ్ర కాకి సారీ తామ్ర కాకి, శేని, భాసి, ధృతరాష్ట్రి, సుఖి అనే లోక విఖ్యాతులైన ఐదుగురు కన్యలను కంది. కాకి ఉలూకాలను, శేని శేన అంటే డేగలను, భాసి మృగాలను, గ్రద్దలను ప్రసవించింది. ధృతరాష్ట్రి హంసలకు, కలహంసలకు, చక్రవాకాలకు జన్మనిచ్చింది. సుఖి సుప్రద గణాలు కలది. సర్వ లక్షణాల చేత పూజింపదగింది. ఆమె యశస్విని. ఆమె సుఖాలకే జన్మనిచ్చింది. క్రోధవశ క్రోధ సంభవలైన మృగి, మృగమంద, హరి, భద్రమనస్విని, మాతంగి, శార్ధూలి, శ్వేత, సురభి, సర్వలక్షణ సంపన్నులైన సురస అనే తొమ్మండుగురు కూతులకు జన్మనిచ్చింది. రాజా, మృగు యొక్క సంతానం మృగాలు, మృగమంద సంతానం ఎలుగుబంట్లు, చమరి మృగాలు. భద్రమనస్విని ఐరావతమని ఏనుగుని కన్నది. అది దేవగజమైన ఐరావతంగా ప్రసిద్ధి పొందింది. రాజా, గుర్రాలు, వానరాలు అంటే కోతులు, పెద్ద తోక గల కోతులు అంటే కొండముచ్చులు హరి యొక్క సంతానం. ఇక సింహాలు, అన్ని రకాల పులులు మొదలైన పెద్ద జంతువులన్నీ శార్ధుల యొక్క సంతానం. ఏనుగులన్నీ మాతంగి సంతానం. తెల్లని దిగ్గజాలు శ్వేత యొక్క సంతానం. సురభికి రోహిణి, గంధర్వి అని ఇద్దరు కూతుళ్ళు. వారిలో గంధర్విని వారిలో గంధర్వి యశస్విని. రోహిణికి విమల, అనల అను ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. రోహిణి గోవులకు జన్మనిచ్చింది. గంధర్వి గుర్రాలకు జన్మనిచ్చింది. అనల పిండ ఫలాలు గల ఏడు వృక్షాలకు జన్మనిచ్చింది. పిండ ఫలాలు ఏడు. అవేంటంటే ఖర్జూర, తాళ, హింతలౌ, తాలి, ఖర్జూరిక, తద, గువాక, నారికేలచ్చ, సప్తపిండల ద్రుమహ. అంటే నీ పద్యం సారీ అండి, సో విడివిడిగా చెప్తాను చూడండి. ఖర్జూరము, తాడి, హింతాళము, తాలి, ఖర్జూరిక, గువాకము, నారికేలము అంటే కొబ్బరికాయ చివరిది. ఈ ఏడు పిండ ఫల వృక్షాలు. నాకు తెలిసి గరుడ పురాణంలో వచ్చినట్టుంది ఇది కూడా. సరే, ఇక అనలకు సుఖి అనే కూతురు ఉంది. సురసకు కంకపక్షి అని జన్మించింది. అరుణుని భార్య శేని పరాక్రమవంతులు, మహాబలులు అయిన ఇద్దరు పుత్రులకు జన్మనిచ్చింది. వారిద్దరు సంపాతి, జటాయువును. సురస నాగాలకు, కద్రువ పన్నాగాలకు జన్మనిచ్చారు. ఓకే, సురస నాగుపాములకి, కద్రువ పన్నాగాలకి. అంటే కద్రువ పుట్టిన వాళ్ళు పనికిమాలిన పనికిమాలిన అన్నట్టు, ఏది ఘోరమైనటువంటి రా పాములు అన్నట్టు. ఇక వితనకు గరుడు, అరుణుడు అని ఇద్దరు లోక విఖ్యాతుల పుత్రులు ఉన్నారు. నిజంగా ఈ మహాభారతం చదువుతుంటే నేను చెప్పిందే చదువుతున్నాను ఫీలింగ్ వస్తుంది నాకు. మొత్తం ఎక్కడికక్కడ మరలా మరలా రిపీట్ అవుతూనే వస్తున్నాయి. సరే, ఇక సురస ఒక శిరస్సు గల సర్పాలను నూరింటిని కన్నది. ముగ్గురు కన్యలను జన్మనిచ్చింది. వారే వనస్పతులైన వృక్షాలకు, లతా గుల్మాలకు తల్లులు. వారికి అనల, రుహ, విరుధములని పేర్లు. పువ్వులు లేకుండా పళ్ళు కాసే వృక్షాలను వనస్పతులు అంటారు. ఓకే, వనస్పతి అంటే పువ్వులు లేకుండా పళ్ళు కాస్తాయట. మ్యాక్సిమం మన దగ్గర చూడండి, పువ్వు వచ్చిందంటే ఆ పువ్వు పండుగా మారిద్ది అనమాట.
సో పువ్వులు లేకుండా పళ్ళు కాసే వృక్షం వనస్పతులు అంటారు. అవన్నీ అనల యొక్క సంతానంగా భావించాలి. లతలు, గుల్మాలు, తీగలు, తక్సారం గల తృణాలు విరోధి యొక్క సంతానంగా భావించాలి. ఇంతటితో వంశవర్ణన పూర్తయింది. నరాధిప that means Janamejaya, ఈ విధంగా సర్వభూతాల యొక్క ఉత్పత్తి వివరించాను. దీన్ని విన్నవాడు పాపాల నుండి ముక్తుడవుతాడు, సర్వజ్ఞత్వాన్ని పొందుతాడు, ముందు ముందు ఉన్నత స్థితిని పొందుతాడు. నేనైతే ముందు హెల్తీగా ఉండాలనుకుంటున్నా. ఆరోగ్యమే మహాబలం. ఆరోగ్యంగా ఉంటే ఇక అన్నీ కూడా మనం సాధించగలం. అండ్ మీ అందరి బ్లెస్సింగ్ నాకు ఉండనే ఉన్నాయి. సో మీరంతా విన్నారు. సో చక్కగా మీరు కూడా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో డబ్బుతో గొప్పగా ఉండాలి. సో అంతా కూడా ఎలా ఈ సృష్టి అన్నది, చెట్లేంటి, పుట్లేంటి, రోగ జంతువులేంటి, అవేంటి ఇవేంటి, మొత్తం ఎవరు ఎవరికి పుట్టారు ఏంటి మొత్తం కూడా మనం మాట్లాడుకున్నాం. ఇక రేపు దేవతలు, దైత్యులు వారి యొక్క అంశావతారాలు ఎలా ఏంటి అన్నది రేపు మాట్లాడుకుందాం.